ముఖ్యమంత్రి గారు అంటే ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి గారు చాలా సంస్కారవంతుడంట చెత్త భాషను ప్రోత్సహించడంట వ్యక్తుల్ని గౌరవిస్తాడంట అసెంబ్లీకి రావాలంట నువ్వు మాట్లాడిన చెత్త భాష నువ్వు మాట్లాడిన అగ్లీ భాషని నువ్వు మాట్లాడినటువంటి అన్పార్లమెంటరీ విధానాన్ని రచ్చబండలో సమర్థించింది ఎవరు మా పార్టీ నువ్వు మా పార్టీ ఉండి మా కండవా వేసుకొని మమ్ముల్ని తిట్టి రెచ్చగొట్టి అనేకమైన ఇవాళ మనం చెప్తున్నాం కదా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు మాట్లాడుతున్నారు రోజు మీరు అరెస్ట్ చేస్తున్నారే అంతకన్నా ఫీల్ లాంగ్వేజ్ రఘురామకృష్ణరాజు గారు వాడారు నేను సందర్భంగా ఈ సందర్భంగా చెప్తే రఘురామకృష్ణరాజు గారిని నేను వ్యక్తిగతంగా ఇవి అనను కానీ మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో రఘురామకృష్ణరాజు గారికి ఒక సందర్భంలో టిక్కెట్ లేదు మీకు గుర్తుండి ఉంటుందిగా చంద్రబాబు నాయుడు గారు టిక్కెట్ ఇవ్వడం అనుకున్నారు ఎవరు అనుకున్నప్పుడు ఏం మాట్లాడాడే రఘురామకృష్ణదాస్ గారు చంద్రబాబు నాయుడు గారి గురించి ఏం మాట్లాడాడు గుర్తుందా మీకు ప్రజలకు గుర్తుందా చంద్రబాబు గుర్తుందా పవన్ కళ్యాణ్ గారి గుర్తుందా ఏం మాట్లాడే నాకే టిక్కెట్ ఇవ్వలేని వాడు ఇంకా రాష్ట్రాన్ని ఏం పరిపాలిస్తాడు నాకే టిక్కెట్ ఇవ్వలేని వాడు ఇంకా రాష్ట్రానికి ఏం చేస్తాడు అనేటువంటి మాట మాట్లాడుతూ రాబోయే కాలంలో మీ సంగతి తెలుస్తాను అని మీ సంగతి తెలిసిన అర్థం ఏంటి నేను ఎంపీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నా నా చేత నువ్వే మాట్లాడించావు ఇవన్నీ బయట తీస్తాను అనేటువంటి మాట మాట్లాడిన మాట వాస్తవమా కదా చెప్పని అడుగుతా ఉన్నా సరే ఆయన సూర్యుడు వీరుడు పరాక్రమంతుడు బాహుబలి అని పోగొట్టుకుంటే పోగొట్టుకోండి మాకేం అభ్యంతరం లేదు ఈ సందులో జగన్మోహన్ రెడ్డి గారిని ఎస్కోబారు సైకో నీచుడు ఇలాంటి మాటలన్నీ మాట్లాడేటటువంటి ప్రయత్నం చేశారు నేను ఇంకోటి కూడా మనవి చేస్తున్నా సరే ఆయనేమి రచ్చబంట్లో బాగానే మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి గారిని ఏమి అనలేదు అని పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు అందలుచుకున్నారా చెప్పండి ఆయనే అన్నాను నేను మనవి చేస్తున్నా ఎన్నికలు అయిపోయిన తర్వాత గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని నేను వాడు వీడు అని చాలా దూషణ భూషణలు మాట్లాడిన మాట వాస్తవం నన్ను క్షమించండి నేను ఇక నుంచి అలా మాట్లాడను రాజశేఖర రెడ్డి గారి కుమారుడు అంటే నా గౌరవం జగన్మోహన్ రెడ్డి గారు నాకన్నా వయసులో చిన్నవాడైనా ముఖ్యమంత్రిగా చేశాడు నేను పొరపాటు అయిపోయింది ఆయనే చెప్పాడు దానికి ఏమంటారు నేను మనవి చేస్తాను దానికి ఏమంటారండి పవన్ కళ్యాణ్ గారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని దూషించాను నాది తప్పేను అని ఒప్పుకున్నటువంటి ఆ పెద్ద మనిషిని ఇవాళ మళ్ళా ఆ పెద్ద మనిషిని అక్కడ కూర్చోబెడితే కూర్చోబెట్టారు మాకేం అభ్యంతరం లేదు మీకు మెజారిటీ ఉంది కూర్చోబెడుతున్నారు ఏం మాట్లాడతారు మీరు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతారా జగన్మోహన్ రెడ్డి గారు ఎస్కోబారా నేను మనవి చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు మీ అంత ఎస్కోబార్ నేను మనవి చేస్తున్నా వంద ఎస్కోబార్లు వెయ్యి మంది చీటర్లు వెయ్యి మంది లక్ష మంది దౌర్భాగ్యులు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి దోపిడీ దొంగలు అందరినీ కలిపి రుబ్బి కొడుకబెడితే బొమ్మ వేస్తే సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు వస్తారు ప్రజల్ని మోసం చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు పదవి కోసం ఏ గడ్డైనా కరిచేటటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు